ఫస్ట్ క్వశ్చన్, దక్కన్ భౌగోళిక సరిహద్దులను ఏ సంవత్సరంలో హైదరాబాద్లో జరిగిన భారతదేశ చరిత్ర సమావేశంలో నిర్ణయించారు? ఆప్షన్ టూ, పంతొమ్మిది వందల నలభై ఐదులో జరిగినటువంటి భారతదేశ చరిత్ర సమావేశంలో దక్కన్ భౌగోళిక సరిహద్దులను నిర్ణయించడం జరిగింది. సెకండ్ క్వశ్చన్, సంగమ యుగంలోని తమిళ రచనల్లో ప్రముఖ వ్యాకరణ గ్రంథమైన తొలకప్పియంను రచించింది ఎవరు? టూ, తొలకప్పియర్ రచించాడు. తొలకప్పియం అనేటువంటి తమిళ వ్యాకరణ గ్రంథము, దీన్ని తొలకప్పియర్ రచించాడు. ఒకసారి చూస్తే గ్రంథాలు రచయితలు ఇంపార్టెంట్. శిలప్పాధికారం అనేటువంటిది ఒక ఇతిహాసం, దీన్ని ఎవరు రచించిందంటే ఇలాంగో అడిగల్ రచించాడు. మణిమేకలై అనేటువంటిది మరో ఇతిహాసం సంగమయుగం నాటిది, సుత్తనై సతనర్ రచించాడు. తొలకప్పియము ఒక వ్యాకరణ గ్రంథము, ఎవరు రచించారంటే తొలకప్పియర్ రచించాడు. జీవక చింతామణి అటువంటి అనేటువంటిది వైద్య గ్రంథము, దీన్ని ఎవరు రచించారంటే తిరుతక్క దేవర్ రచించాడు. తిరుక్కురల్ అనేటువంటిది తమిళ బైబిల్ అంటాం దీన్ని. దీన్ని ఇది ఒక నీతి కావ్యము, నైతిక విలువల్ని అదేవిధంగా జీవన విధానాన్ని తెలియజేస్తుంది. అనేక భాషల్లోకి తర్జుమా అయ్యింది. దీన్ని రచించింది ఎవరంటే తిరువల్లువార్ రచించాడు. థర్డ్ క్వశ్చన్, తమిళ దేశానికి బైబిల్ లాంటి తిరుక్కురల్ అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఒకటి తిరువల్లువార్. ఓకేనా, తిరువల్లువార్ రచించాడు. క్రింది వాటిని జత చేయండి. ఇటుపక్కకు రచయితలను ఇవ్వడం జరిగింది, ఇటుపక్క గ్రంథాలను ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మొదటి మహేంద్రవర్మ, భారవి, దండి, అమోఘవర్షుడు ఇటు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూస్తే మొదటి మహేంద్రవర్మ రచించిన గ్రంథం ఏంటంటే మత్త విలాస ప్రహసనము. భారవి రచించింది ఏంటంటే కిరాతార్జునీయము. దండి రచించింది దశకుమార చరిత్ర. అమోఘవర్షుడు రచించింది కవిరాజ మార్గం. ఓకేనా, సో ఫోర్త్కు సంబంధించి ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రెండో పులకేశి హర్షవర్ధనుడిపై విజయాన్ని తెలిపే శాసనం ఏది? త్రీ ఐహోల్ శాసనము. చోళుల కాలం నాటి స్థానిక పరిపాలనను వివరించే శాసనం ఏది? ఆప్షన్ ఫోర్ మొదటి పరాంతకుడు వేసినటువంటి ఉత్తర మేరూరు శాసనం చోళుల కాలం నాటి స్థానిక పరిపాలనను వివరిస్తుంది. సో దీని గురించి మనము డీటెయిల్గా చెప్పడం జరిగింది చోళుల గురించి తీసిన వీడియోలో. ఓకేనా, సంఘం అనే పదం మొదటిసారిగా ఏ భిక్షువుల గురించిన విషయాల్లో వాడారు?
త్రీ జైన బౌద్ధ భిక్షువుల గురించిన విషయాల్లో సంఘం అనే పదాన్ని మొదటిసారిగా వాడడం జరిగింది. ఎయిత్ క్వశ్చన్, సంఘం అనే పదానికి తమిళంలో సమాన అర్థం కలిగిన పదం ఏది? టూ కూడల్. కూడల్ అంటే సంఘం అనే పదానికి తమిళంలో సమాన అర్థం వచ్చే పదం. నైన్త్ క్వశ్చన్, తమిళంలో కవి పండిత పరిషత్తును ఏమంటారు? ఒకటి సంఘం అంటారు. తమిళనాడులో సంఘం అనే పదాన్ని త్రిపుత్తూరు తిరుత్తనందంలో వాడిన వారు ఎవరు? ఒకటి తిరునావక్కరసు. సంగం వాగ్మయంలోని స్వతంత్ర రాజ్యాలు ఫోర్ పైవన్నీ కూడా చోళ, చేర, పాండ్య రాజ్యాలన్నీ కూడా సంగం వాగ్మయంలోని స్వతంత్ర రాజ్యాలు. చేర అంటే ఇప్పటి కేరళ, చోళ అంటే ఉత్తర తమిళనాడు ప్రాంతము, పాండ్య అంటే దక్షిణ తమిళనాడు ప్రాంతము. ఈజీగా గుర్తుంచుకోవడానికి. మెగస్తనీస్ ఇండికా గ్రంథంలో పేర్కొన్న సంగమ రాజ్యాలు ఫోర్ పైవన్నీ కూడా చోళ, చేర, పాండ్య రాజ్యాలు మెగస్తనీస్ ఇండికా గ్రంథంలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా అశోకుని పదమూడవ శాసనంలో కూడా పేర్కొనడం జరిగింది. ఇవన్నిటి కూడా చోళుల గురించి మనం క్లియర్గా వీడియోలో అది ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది చూడండి. క్రింది రాజ్యాలు సరిహద్దుల్లో సరైన దాన్ని గుర్తించండి. వన్ స్టేట్మెంట్లో చోళ రాజ్యం ఆర్కాట్ నుంచి తిరుచినాపల్లి వరకు. ఆర్కాట్ అంటే ఎక్కడ ఉంది? ఇంతకుముందు మనం బ్రిటిష్ ఇండియాలో ఇది కర్ణాటకలో ఉండేది, ఇప్పుడు తమిళనాడులో ఉంది. ఆర్కాట్ వీరుడు అని ఎవరిని అంటాం? రాబర్ట్ క్లైవ్ అని అంటాం, హీరో ఆఫ్ the Arcot. ఓకేనా. చేర రాజ్యము ఉత్తరాన కొచ్చిన్ నుంచి దక్షిణాన్ని తిరువల్లూరు వరకు, పాండ్య రాజ్యము పుదుక్కోట నుంచి కన్యాకుమారి వరకు. సో ఈ త్రీ స్టేట్మెంట్కు సంబంధించి అన్నీ కూడా సరైన వే అవుతుంది. కాబట్టి థర్టీన్త్ క్వశ్చన్ ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చోళ, చేర, పాండ్య రాజ్యాల సరిహద్దులు. చేర రాజ్యానికి రాజధాని ఏది? టూ వంజీ. చేర రాజ్యానికి రాజధాని వంజీ. పాండ్య రాజ్యానికి రాజధాని ఏది? వన్ మదురై. ప్రాచీన చోళుల్లో గొప్పవాడు ఎవరు? త్రీ కరికాల చోళుడు. కరికాల చోళుడు అంటే కాలిన కాలు అని అర్థం వస్తుంది. కరికాల చోళుడు కాలిన కాలు కలవాడని అర్థం. ఊహార్ అంటే నేటి కావేరి పట్టణం అనే నూతన రాజధానిని కావేరీ నదిపై ఆనకట్టను నిర్మించిన చోళరాజు త్రీ కరికాల చోళుడు. ఓకేనా. సింహళంపై అంటే శ్రీలంకపై దండెత్తి పన్నెండు వేల మందిని యుద్ధ ఖైదీలుగా బంధించి తీసుకొని వచ్చి ఈ ఆనకట్టను నిర్మించడం జరుగుతుంది. ఓకేనా. కరికాల చోళుడు ఊహార్ పట్టణం లేదా కావేరి పట్టణం అనే నూతన రాజధానిని కావేరీ నదిపై ఆనకట్టను నిర్మించాడు. చేర వంశానికి చెందిన నెడుంజరల్ సోదరుల్లో ప్రముఖులు త్రీ కుట్టువన్, సెంగుత్తువన్. ఓకేనా? నెడుంజర్ సోదరులు వీళ్ళు ప్రముఖులు, చేర వంశానికి చెందిన రాజులు కుట్టువన్, సెంగుత్తువన్. మనగుడి మరుదన్, నక్కీరార్ అనే కవులు ఏ చేరరాజు గురించి కొనియాడారు? వన్ నెడుంజెరల్ అనే చేరరాజు గురించి పొగడడం జరిగింది. సంగం యుగం కాలం నాటి కుల వ్యవస్థలో సరైంది? ఫోర్ వనం వరైని, తుడియం, కడంబన్ ఇవన్నీ కూడా కుల వ్యవస్థలకు సంబంధించి సరైనవి. ప్రాచీన తమిళులు ప్రధానంగా ఎవరిని ఆరాధించారు? ఫోర్ ఓకేనా? ప్రకృతి శక్తులను, సర్పాలను, పిశాచాలను వీళ్ళు ప్రాచీన తమిళులు ప్రధానంగా ఆరాధించడం జరిగింది. కాబట్టి పైవన్నీ ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. ప్రాచీన తమిళులు ఆరాధించిన శైవ దేవతలు? ఫోర్ ఓకేనా? శివుడిని అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించారు ప్రాచీన శైలులు, వీరి యొక్క శైవ దేవతలు. తమిళ వ్యాకరణ గ్రంథం? త్రీ తొలకప్పియం అని చెప్పడం జరిగింది. ఓకేనా? తొలకప్పియర్ రచించాడు తమిళ వ్యాకరణ గ్రంథం. కురల్ అంటే నైతిక విలువలు అనే ప్రసిద్ధ కావ్యాన్ని ఎవరు రచించారు? తిరువల్లువర్ రచించాడు. కింది వాటిని జత చేయండి. హాలుడు రచించిందేంది? గాథ సప్తశతి. గుణాఢ్యుడు రచించింది బృహత్ కథను. కుతూహలుడు రచించింది లీలావతిని పరిణయంను. అదేవిధంగా నాగార్జునుడు రచించింది రస రత్నావళిని. ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చివరి కణ్వ పాలకుడైన సుశర్మ నుంచి సింహాసనం స్వాధీనం చేసుకున్న శాతవాహన రాజు? త్రీ శ్రీముఖుడు. శకరాజు అయిన నహపానుడిని ఓడించిన శాతవాహన రాజు? త్రీ గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి గౌతమి బాలశ్రీ వేయించిన శాసనం? త్రీ నాసిక్ శాసనం. గౌతమి పుత్ర శాతకర్ణి బిరుదులు? ఫోర్ ఓకేనా? పైవన్నీ కూడా ఆగమ నిలయ, క్షత్రియ దర్పమాన, అదేవిధంగా త్రిసముద్ర లోయ పీత వాహన. శాతవాహనులు తమ రాజ్యాన్ని అనే రాష్ట్రాలుగా విభజించారు. ఆహారాలు ఆహారాలుగా విభజించారు తమ రాజ్యాన్ని. ఓకేనా? శాతవాహనులు రాజ్యాన్ని ఆహారాలుగా విభజించారు. శాతవాహనుల కాలం నాటి న్యాయాధికారులను ఏమంటారు?
రజకులు. శాతవాహనుల కాలంలో సమాజాన్ని ఎన్ని వర్గాలుగా విభజించారు? ఒకటి, నాలుగు. ఓకేనా, నాలుగు వర్గాలుగా. శాతవాహన కాలంలో సమాజాన్ని నాలుగు వర్గాలుగా విభజించారు. శాతవాహన కాలం నాటి ప్రధాన వర్తక స్థావరాలు ఫోర్. ఓకేనా, పైతాన్, నాసిక్, ధాన్యకటకం ఇవన్నీ కూడా ప్రధాన వర్తక స్థావరాలు శాతవాహనుల కాలంలో. శాతవాహనులు రోమన్ల మధ్య వర్తకం గురించి వివరించిన గ్రంథం రెండు, Periplus of the Erythraean Sea. అజ్ఞాత నావికుడు రచించినటువంటి Periplus of the Erythraean Sea శాతవాహనులు రోమన్ల మధ్య వర్తకం గురించి వివరించింది. శాతవాహనుల చరిత్రకు ప్రధాన ఆధారమైన అమరావతి స్తూపం ఏ నది ఒడ్డున ఉంది? మూడు, కృష్ణా నది ఒడ్డున. కాంచీపురం పల్లవులకు సంబంధించి సరైంది. సో ఏబిసిడి అనే ఆల్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతాయి కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ పల్లవులు అంటే కాంచీపురం పల్లవులు బాదామి చాళుక్యులకు, మదురై పాండ్యులకు సమకాలీనులు. తమిళ కన్నడ ప్రాంతాలను పరిపాలించారు. కావేరీ తుంగభద్ర డెల్టాలపై అధికారం సాధించారు. వీరి కాలంలో తమిళ కన్నడ భాషల్లో అనేక రచనలు వచ్చాయి. ఇవన్నీ కూడా కాంచీపురం పల్లవులకు సంబంధించి సరైన వాక్యాలు అవుతాయి. పల్లవుల్లో అత్యంత బలవంతుడు సింహ విష్ణు కుమారుడైన మహేంద్రవర్మ రెండో పులకేశి మధ్య యుద్ధం ఎప్పుడు జరిగింది? టూ క్రీస్తు శకం ఆరు వందల పదిలో జరిగింది. పల్లవుల్లో అత్యంత బలవంతుడు సింహ విష్ణు కుమారుడు ఎవరంటే మహేంద్రవర్మ ఒకటి, మొదటి మహేంద్రవర్మ రెండో పులకేశి మధ్య యుద్ధం క్రీస్తు శకం ఆరు వందల పదిలో జరిగింది. మొదటి మహేంద్రవర్మ పరిపాలన కాలం ఆరు వందల నుంచి ఆరు వందల ముప్పై ఎనిమిది. ఓకేనా, ఆరు వందల పదిలో వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగింది. మహేంద్రవర్మ ఆస్థానంలో ఉన్న ప్రముఖ శైవ కవి ఎవరు? ఒకటి అప్పార్. మత్త విలాస ప్రాసనం అనే గ్రంథాన్ని రచించింది ఒకటి మహేంద్ర వర్మ. పల్లవరాజు అయిన మహేంద్రవర్మ బిరుదులు ఇవన్నీ కూడా ఓకేనా, మత్త విలాస, విచిత్ర చిత్త, చిత్రాకార పులి ఇవన్నీ కూడా పల్లవరాజు అయిన మహేంద్రవర్మ బిరుదులు. బాదామి చాళుక్య రాజు అయిన రెండో పులకేశిని ఓడించిన పల్లవరాజు ఫోర్ మొదటి నరసింహ వర్మ. బాదామి చాళుక్య రాజు అయిన రెండో పులకేశి ఓడిపోయిన యుద్ధము ఒకటి మణిమంగళ యుద్ధము. కింది వాటిలో సరైంది ఏది?
ఒకటి ఏబి అనే రెండు స్టేట్మెంట్లు కూడా సరైనవి. సోమదేవసూరి రచించిన గ్రంథం నీతి వాక్యామృతం, మూడో సోమేశ్వరుడు రచన మానసోల్లాసం.